బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు ప్రార్థించారు. ఈ సందర్భంగా పట్టణంలోని జామియా మసీద్, అమీర్ షావలి మసీద్, మక్కా మసీద్లలో ప్రాంగణాల్లో ముస్లిం సోదరులు సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యంతో పాటు municipal vice chairman Sheikh Rafi, TDP నాయకులు నెలవల రాజేష్, పార్థసారథులు సామూహిక ప్రార్థనలలో పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ताला से नज़दीक होने को, अल्लाह ताला की रहमत से करीब होने को कुर्बानी कहा जाता है। तो उर्फ आम में क्या है, जो ईद उल अज़हा के मौके पर जो जानवर को ज़ुबह किए जाते हैं उसको जो है कुर्बानी का अमल जो अब से नहीं है, इब्राहिम अलैहिस्सलाम के ज़माने से चला रहा है और उससे पहले भी आदम अलैहिस्सलाम के ज़माने से भी जो है ये कुर्बानी का अमल है। हाबिल काबिल जो आदम अलैहिस्सलाम के जो दोनों बेटे हैं उन्होंने भी अपना कुर्बानी भी पेश किए। में भी मैं आपको बताया हूँ, अब ज़्यादा लंबी चौड़ी नहीं, मुख्तसर बताकर जो है अपनी बात खत्म करके खुतबा कर इब्राहिम अलैहिस्सलाम इसमें भी आमादा हो जाते हैं। तो जब बच्चा जो है चलने फिरने खेलने के उम्र को इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला मुहम्मदिन नबियिल उम्मी व अला आलिहि व अस्हाबिहि व अतबाइहि अज्मईन। इला عذاب النار وقنا عذاب القبر وقنا عذاب الميزان وقنا. اللهم بارك لنا في مكاننا، اللهم بارك لنا في دكاننا، اللهم بارك لنا في بيوتنا، اللهم وشفاء من كل داء. اللهم أنت السلام منك السلام، تبارك يا ذا الجلال والإكرام ودوام العافية. ونسألك الشكر على العافية ونسألك الغنى عن الناس. ऐ अल्लाह हमारे गुनाहों को माफ़ फरमा। ऐ अल्लाह बेशक गुनहगार हैं। ऐ अल्लाह बेशक लड़ाई झगड़ों से हिफाजत फरमा। हम सबको एक बना, हम सबको नेक बना। ऐ अल्लाह, ऐ अल्लाह हम सबको आपके मर्ज़ी के मुआफिक ज़िंदगी गुजारने की तौफीक अता फरमा। ऐ अल्लाह कुरान की तिलावत करने की तौफीक अता फरमा। ऐ अल्लाह दीन की खिदमत के लिए कबूल फरमा। ऐ अल्लाह हम सबके जान में, माल में, उम्र में बरकत दाइमा मुस्तमिर अता फरमा। ऐ अल्लाह हर किस्म के बीमारियों से हिफाजत फरमा, लोगों की बदनजरियों से हिफाजत फरमा, हासिदीन के हसद से हिफाजत फरमा, दुश्मनों की दुश्मनाकी से हिफाजत फरमा, चोरों की चोरी से हिफाजत फरमा। ऐ अल्लाह।
नहीं, इनका नहीं, एक काम करो, हमारे मस्तान भाई है नहीं, मेट्टो मस्तान भाई।
ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు ఈ దర్గా కమిటీ సభ్యులు వచ్చి అడిగితే ఇక్కడ ఒక మసీదు నిర్మాణం చేయాలి, మీరు దానికి సహకరించండి అని చెప్పంటే 5 లక్షల రూపాయలు శాసనసభ్యుల నిధుల నుంచి ఇవ్వడం, నేనే ఆ రోజు శంకుస్థాపనకి టెంకాయ కొట్టడం కూడా జరిగింది. మరి అల్లా దయ వల్ల మీ అందరి పట్టుదలతో ఇంత పెద్ద మసీద్ ఏర్పాటు చేసి ఈరోజు ఎంతమంది ముస్లిం సోదరులు నమాజ్ చేసుకునే దానికి అవకాశం కల్పించిన మత పెద్దలందరూ కూడా నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకున్న ముస్లిం సోదరులకు, ముస్లిం సోదరులకు ఎప్పుడు కూడా అండదండలు ఇస్తానని చెప్పని కూడా తెలియజేస్తున్నాడు. మరి మైనార్టీ కార్పొరేషన్ ద్వారా తప్పకుండా ఇక్కడున్న ముస్లిం సోదరులకి అటు బ్యాంకర్స్తో కూడా మాట్లాడి మీ కుటుంబ జీవనానికి, చిన్న చిన్న వ్యాపారస్తులకి చేదోడు వాదోడుగా రఫీ గారి నాయకత్వంలో మరి ఆయన కూడా రాష్ట్రంలో ఈ మైనార్టీ కార్పొరేషన్ ఆయన కూడా భాగస్వాములు చేస్తాం. అల్లా దయ ఉండి మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే ఆయనే రేపు మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. మరి ఈరోజు నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ ఇక్కడ విజయం సాధించాలంటే సాధించింది ఆయన యొక్క కృషితోనే, ముస్లిం సోదరుల యొక్క అండదండలతో నేను చెప్పిన కూడా నేను మనవి చేస్తాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.